స్థానిక నామవరంలోని భారతీయ విద్యా భవన్స్లో నిర్వహించిన సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహామహోపాధ్యాయ ఆంధ్రభాష భూషణ శలాక రఘునాథ శర్మ గారు విచ్చేశారు. అన్ని పండుగలను సంప్రదాయబద్ధంగా నిర్వహిస్తున్నారని అభినందించారు. కార్యక్రమంలో భాగంగా పాఠశాలలో ఏర్పాటు చేసిన మావుళ్ళమ్మ అమ్మవారి నమూనా ఆలయాన్ని దర్శించి అక్కడ జరిగిన గోపూజలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రసంగించిన ఆయన సంక్రాంతి పండుగ సూర్యుని ఆరాధించాలని, తద్వారా ఆరోగ్యంతో మెలగాలని తెలిపే పండుగ అని అన్నారు. మన జాతి సంస్కృతి సంప్రదాయాలను ఎప్పటికీ మరవరాదని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోలాటాలు, గంగిరెద్దులు, హరిదాసులు, కోయదొరలు, దేవర వేషాలు, కథాకళి నృత్యాలతో కళాకారులు పాల్గొని తమ కళలను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల chairman Ranganatharaju, vice chairman Narasimharaju, director Seshagirirao, Bhavans విద్యాశాఖ అధికారి JVN మూర్తి, పాఠశాల ప్రిన్సిపల్ వీరేంద్రనాథ్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్ళడం గురించి మన భారతీయ విద్యాభవన్ నామవరం స్కూల్ చైర్మన్ చెరుకువాడ రంగనాథ గారు ప్రతి సంవత్సరం సంక్రాంతి సంబరాలు అనే పేరుతో ఈ కనుమరుగు అవుతున్న ఈ సాంప్రదాయాన్ని, ఈ జానపద కళా నృత్యాలని వెలికితీసి వాళ్ళని పెంపొందించి మన సంక్రాంతి మన సంబరాల ద్వారా దీన్ని పెంపొందించే ప్రయత్నం ప్రతి సంవత్సరం చేయడం జరుగుతుంది. దీనివల్ల మన సంస్కృతిని, సాంప్రదాయాల్ని ఎక్కడెక్కడో ఉంటున్నా, ఎన్నో దేశాల్లో ఉంటున్నా సరే ఈ సంక్రాంతికి అందరూ మన దగ్గరికి వస్తారు, మనతో ఉంటారు. ఇలాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా మన సంస్కృతి, మన కుటుంబం ఇవన్నీ ఎలా కలిసిమెలిసి ఉండాలి అనేదాన్ని పెంపొందించడానికి ప్రతి కళాకారుడిని, ప్రతి జానపద కళాకారుడిని, ప్రతి డప్పు వాయిద్యం వాళ్ళందరినీ తీసుకొచ్చి మా చైర్మన్ చెరుకువాడ రంగనాథరాజు గారు మన రాజమండ్రిలోనే కాకుండా భీమవరం, తాడేపల్లిగూడెం, గుంటూరు అండ్ అలాగే పాలకొల్లులో కూడా ప్రతి సంవత్సరం చేస్తూ ఎంతో ఈ సంస్కృతిని కాపాడ కృషి చేస్తున్నారు. ఈ భాగంగానే ఈరోజు మన నామవరంలో మన సంక్రాంతి సంబరాలు చేయడం జరిగింది. దీనికి తల్లిదండ్రుల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. సో ప్రతి నృత్యాన్ని, ప్రతి కళాకారుడిని పిలిచి గౌరవించడం జరిగింది. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి చైర్మన్ గారికి, మేనేజ్మెంట్కి మేము మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే సంబరాలకు విచ్చేసిన తల్లిదండ్రులకు, మీడియా వారికి ప్రతి పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నమస్కారం.